అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్న చందంగా తయారైంది శ్రీకాకుళంలోని స్వర్గధామం పరిస్థితి. నిర్మాణం పూర్తయి ఏళ్లు గడుస్తున్నా నిర్వహణ బాధ్యతలు ఎవరికీ కేటాయించకపోవడంతో స్వర్గధామం ప్రారంభానికి నోచుకోవడం లేదు. ఫలితంగా లక్షలు వెచ్చించి కొనుగోలు చేసిన యంత్ర పరికరాలు నిరుపయోగంగా మిగులుతున్నాయి.
కోవిడ్ వ్యాప్తి అధికంగా ఉన్న రోజుల్లో దాని బారిన పడి మృతి చెందిన వారి దహన సంస్కారాలు నిర్వహించడం అధికారులకు పెద్ద సవాలుగా మారింది. ఈ పరిస్థితి గమనించిన అప్పటి Srikakulam collector Nivas day and night కూడలి వద్ద నగరపాలక సంస్థ పరిధిలోని స్వర్గధామం వద్ద విద్యుత్ దహన సంస్కార వాటిక నిర్మాణానికి ఆదేశాలు జారీ చేశారు. పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధులు కోటి నలభై ఏడు లక్షలతో పనులు ప్రారంభించారు. గత వైసీపీ ప్రభుత్వం బిల్లులు చెల్లింపుల్లో జాప్యం చేయడంతో పనులు నత్తనడకన సాగాయి. ఎట్టకేలకు రెండేళ్ల క్రితం పనులు పూర్తయ్యాయి. ఇక్కడ మృతదేహాలు దహనం చేసేందుకు అనువుగా భవనాలు, యంత్రాలు, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించారు.
ఈ ఎక్విప్మెంట్ మొత్తం చెన్నై వాళ్ళు ఇన్స్టాలేషన్ చేశారు. మొత్తం హైడ్రాలిక్ మీద పనిచేస్తాయి మిషనరీ అంతా. ఓన్లీ బర్నర్ మాత్రం ఓన్లీ ఎల్పిజి గ్యాస్ మీద పనిచేస్తుంది. ఒక బాడీ ఇంచుమించు యాసెస్తో చేయటానికి, బర్న్ అవటానికి ఇంచుమించు three three to two and half hours పడుతుంది. ఒక బాడీకి మాత్రం సిక్స్ టు ఫైవ్ సిలిండర్స్ పడతాయండి. ఈ హైడ్రాలిక్ మొత్తం ఎలక్ట్రిసిటీ ద్వారా కరెంటు మీద అవుతుంది. ఓన్లీ ఎల్పిజి అయితే బాడీ వరకు మాత్రం ఎల్పిజి గ్యాస్ మీద నడుస్తారు.
స్వర్గధామం నిర్మాణం పూర్తయినా నిర్వహణ బాధ్యతలు ఎవరికీ అప్పగించకపోవడంతో భవనాలు నిరుపయోగంగా దర్శనమిస్తున్నాయి. కాలిబాట కోసం ఏర్పాటు చేసిన టైల్స్ ఊడిపోతున్నాయి. యంత్ర పరికరాలు, జనరేటర్లకు తుప్పు పడుతోంది. ఈ ప్రాంగణంలో సుందరీకరణ కోసం చేపట్టిన మొక్కల సంరక్షణ కరువైంది. ఇప్పటికైనా ఈ శ్మశాన వాటికను వినియోగంలోకి తీసుకురావాలని నగర ప్రజలు కోరుతున్నారు.
పర్యావరణం కాలుష్యం లేకుండా కరెంట్ అక్కడ వరకు బిగించారు. అది తుప్పలు పట్టేస్తుంది, అది పనికి రాకుండా నిరర్ధక ఆస్తుల్లో చేరిపోతుంది. ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఏ ఉపయోగం లేదు. దాన్ని ఓపెన్ చేయట్లేదు, అది నిరర్ధకంగా పడి ఉంది. దాన్ని బాగు చేసి ప్రజలందరికీ అందరికీ అవసరం అది, దాన్ని అవసరం తీర్చాలని గవర్నమెంట్కి కోరుతున్నాం.
శ్రీకాకుళం పట్టణంలో స్వర్గధామము కొత్త టెక్నాలజీతో కట్టారు. అది వినియోగంలో లేనందువలన కోట్లాది రూపాయలు వేస్ట్ అవుతున్నాయి. ఏది చేసినా గవర్నమెంట్ ప్రజలకు ఉపకారం జరగాలి. అది తక్షణం ప్రజలకు ఉపకారం జరిగినట్లు చేయగలరని మనం చేసుకుంటున్నాను. అది వినియోగం చేయకపోవడం వలన మొత్తం పాడైపోయే స్థితికి వచ్చేస్తుంది. దాన్ని వినియోగం చేస్తే ఉపయోగకరంగా ఉంటుంది ప్రజలకి.
కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చొరవతో సీఎస్ఎఫ్ కింద ఈ వాటికను మరింత ఆధునీకరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు నగరపాలక సంస్థ కమిషనర్ ప్రసాదరావు తెలిపారు. ఈ స్వర్గధామం నిర్వహణ కోసం ఓ స్వచ్ఛంద సంస్థ ముందుకు వచ్చిందని, వారికి అప్పగించేందుకు అనుమతులు తీసుకుంటున్నట్లు వివరించారు.
శ్రీకాకుళం నగరపాలక సంస్థలో మనం ఒకటి గ్యాస్ క్రిమిటోరియాన్ని గతంలో మనం నిర్మించడం జరిగింది. దానికి సంబంధించిన వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాం. దానికి ఆ గ్యాస్ ఎక్విప్మెంట్ కానీ, అదేవిధంగా పవర్ కనెక్షన్స్ కానీ, గ్యాస్ సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే చేసుకోవడం జరిగింది. అయితే మన గౌరవ కేంద్ర మంత్రి వర్యులు ఒక ప్రపోజల్తో మనకి సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కూడా ఒక మంచి క్రిమిటోరియాన్ని ఇంకా ఫర్దర్గా ఒక డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆ ప్రపోజల్ వచ్చింది. దానికి తగ్గట్టు కూడా దాని మీద సర్వే కూడా జరుగుతూ ఉంది. అందువల్ల ఈ దీన్ని మనం ఎక్స్టెండ్ చేయడానికి ప్రపోజల్స్ ఉన్న ఉండడం వల్ల దాంతో కొంతకాలం మనం ఆఫ్ చేయడం జరిగింది. సో అది ఆ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దాని మీద ఏదైతే వాళ్ళు డెవలప్ చేద్దాం అనుకుంటున్నారో అది కంప్లీట్గా డెవలప్ చేసిన తర్వాత దాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఈ లోపుగా మనకు అది క్లారిటీ వచ్చిన తర్వాత ప్రజెంట్ ఉన్నదాన్ని ప్రజెంట్ ఒక ఎన్జిఓస్కి మనం ఇచ్చి వాళ్ళ ద్వారా నడిపిద్దామని కూడా ప్రపోజల్ వచ్చింది. దాన్ని కూడా గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి దానికి ఆ నిర్ణయం తీసుకొని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
నిరుపయోగంగా ఉన్న కాలుష్యరహిత దహన సంస్కార వాటికను త్వరితగతిన అందుబాటులోకి తీసుకురావాలని సిక్కోలు ప్రజలు కోరుతున్నారు.